నెక్స్ట్ ఇక్కడ మనం వాక్యాలు రకాలు చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి సామాన్య వాక్యం. ఒకే సమాపక క్రియ ఉన్న వాక్యం సామాన్య వాక్యం. ఎగ్జాంపుల్స్ చూసుకుంటే సీమ అన్నం తిన్నది, నేను ఊరికి వెళ్ళాను. ఒకే సమాపక క్రియ. సమాపక క్రియ అంటే ఏంటంటే అది పూర్తయి ఉన్న క్రియని సమాపక క్రియ అంటాం. తిని తిని వెళ్ళి వచ్చి ఇలాంటివి అసమాపక క్రియలు అవుతాయి. తిన్నది, వెళ్ళింది, వచ్చింది ఇలా పూర్తయిన పూర్తయి ఉన్న క్రియలని మనం సమాపక క్రియలు అంటాము. ఈ సమాపక క్రియ ఓన్లీ ఒకటి మాత్రమే ఉంటుంది, సామాన్య వాక్యం అవుతుంది. నెక్స్ట్ సంశ్లిష్ట వాక్యం. ఒక సమాపక క్రియ ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ అసామ అసమాపక క్రియలతో ఒక సమాపక క్రియ ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ అసమాపక క్రియలతో ఏర్పడే వాక్యం సంశ్లిష్ట వాక్యం అవుతుంది. ఇక్కడ ఒక సమాపక క్రియ ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ అసమాపక క్రియలతో ఏర్పడే వాక్యం సంశ్లిష్ట వాక్యం. రమ అన్నం తిని బడికి వెళ్ళింది. ఇక్కడ తిని అనేది అసమాపక క్రియ, ఇది కంప్లీట్గా పూర్తి అవ్వలేదు కాబట్టి ఇది అసమాపక క్రియ. వెళ్ళింది అనేది సమాపక క్రియ. దీంట్లో ఒక సమాపక క్రియ ఉంది, ఒక అసమాపక క్రియ ఉంది కాబట్టి ఈ వాక్యం అనేది సంశ్లిష్ట వాక్యం అవుతుంది. నెక్స్ట్ సీత బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించి కోట్లాధికారి అయ్యింది. సీత బాగా చదువుకుని చదువుకుంది అంటే అది సమాపక క్రియ అవుతుంది. చదువుకొని అంటే ఇది పూర్తి అవ్వలేదు కాబట్టి అసమాపక క్రియ. ఉద్యోగం సంపాదించి ఇది కూడా అసమాపక క్రియ. కోట్లాధికారి అయ్యింది ఇది పూర్తి అయింది కాబట్టి ఇది సమాపక క్రియ. ఒక సమాపక క్రియ ఉంది, ఒకటి కన్నా ఎక్కువ అసమాపక క్రియలు ఉన్నాయి కాబట్టి ఈ వాక్యం అనేది సంశ్లిష్ట వాక్యం అవుతుంది. నెక్స్ట్ సంయుక్త వాక్యం. రెండు లేదా అంతకన్నా ఎక్కువ సమాపక క్రియలున్న వాక్యం సంయుక్త వాక్యం. రెండు లేదా అంతకన్నా ఎక్కువ సమాపక క్రియలున్న వాక్యం సంయుక్త వాక్యం. అంటే ఒకటి కన్నా ఎక్కువ, రెండు అంతకన్నా ఎక్కువగా ఉన్న సామాన్య వాక్యాలు, సమాపక క్రియలు ఉన్న వాక్యాలు అంటే సామాన్య వాక్యాలే కాబట్టి సామాన్య వాక్యాలను కూడా మనం అనొచ్చు. సామాన్య వాక్యాలు సంయుక్త వాక్యాలుగా మారినప్పుడు కానీ, మరియు, కాబట్టి, కావున అనే పదాలు వాడతాం. కామాని కూడా మనం సంయుక్త వాక్యంలో వాడతాం. ఎగ్జాంపుల్స్ చూసుకుంటే ఆమె బాగా చదివింది, ఆమె ఉద్యోగం సంపాదించింది. ఇవి రెండు సామాన్య వాక్యాలు. ఈ సామాన్య వాక్యాల నుంచి మనకు సంయుక్త వాక్యం ఏ విధంగా రాద్దామో ఇక్కడ చూడండి. ఆమె బాగా చదివింది కాబట్టి ఉద్యోగం సంపాదించింది. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూసుకుంటే రాము గుణవంతుడు, రాము తెలివైనవాడు. ఇక్కడ రాము గుణవంతుడు, తెలివైనవాడు, కామాతోని మనము ఈ సంయుక్త వాక్యాన్ని ఏర్పరచడం జరిగింది. నెక్స్ట్ రాము గుణవంతుడు, తెలివైనవాడు. ఇక్కడ మనకి ఈ రెండు సామాన్య వాక్యాలని కామా అనే కామాతో సంయుక్త వాక్యంగా ఏర్పరచడం జరిగింది.
నెక్స్ట్ రవి రాజు సినిమాకి వెళ్ళారు. ఇక్కడ కామాతో మనము దీన్ని సంయుక్త వాక్యంగా చెప్పడం జరిగింది. సీత అన్నం గీత చపాతీలు తిన్నారు. ఇది కూడా సంయుక్త వాక్యం. రైలు వచ్చినా చుట్టాలు రాలేదు. ఇది సంశ్లిష్ట వాక్యం. ఎందుకంటే ఇక్కడ ఒక అసమాపక క్రియ ఉంది, ఒక సమాపక క్రియ ఉంది కాబట్టి సంశ్లిష్ట వాక్యం. రైలు వచ్చింది, ఇది సమాపక వాక్ సామాన్య వాక్యం. రైలు వచ్చింది, ఇది సామాన్య వాక్యం అవుతుంది. రైలు వచ్చింది, చుట్టాలు వచ్చారు, ఇలా అయినా చెప్పొచ్చు దీన్ని. రైలు వచ్చింది కనుక చుట్టాలు వచ్చారు, ఇలా అయినా చెప్పచ్చు. ఇది అనేది సంయుక్త వాక్యం. రెండు సామాన్య వాక్యాలు ఉన్నాయి కాబట్టి ఇది సంయుక్త వాక్యం. నెక్స్ట్ కర్తరి వాక్యం చూసుకుంటే దీన్నే కర్తార్థకం అంటారు. దీనిలో కర్త ప్రధానంగా ఉంటుంది. దీనిలో కర్తకు ప్రథమ విభక్తి, కర్మకు ద్వితీయ విభక్తి సహజంగా వస్తాయి. కర్త రాముడు రావణుణ్ణి చంపెను. ఇక్కడ కర్త ఎవరు? రాముడు. కర్మ రావణుడు. క్రియ చంప చంపెను అనేది క్రియ అవుతుంది. ఇక్కడ ప్రథమ విభక్తి, కర్తకు ప్రథమ విభక్తి. ప్రథమ విభక్తి ప్రత్యయాలు మనకు తెలుసు కదా, డు ము ఊలు కాబట్టి రాము do do వచ్చింది. అట్లనే కర్మకి ద్వితీయ విభక్తి నిన్ లున్ లన్ కీర్చు గురించి ఇక్కడ రావణుణ్ణి నిన్ వచ్చింది కాబట్టి ద్వితీయ విభక్తి చేరుతుంది. నెక్స్ట్ కర్మని వాక్యం. దీనిలో కర్మ ప్రధానంగా ఉంటుంది. దీనిలో కర్తకు తృతీయ విభక్తి, కర్మకు ప్రథమ విభక్తి సహజంగా చేరుతాయి. క్రియకు బడు అనే ధాతువు చేరుతుంది. రావణుడు రామునిచే చంపబడ్డాడు. ఇక్కడ కర్తకు కర్త ప్రధానంగా ఉంటుంది, మళ్ళీ కర్తకు తృతీయ విభక్తి, కర్మకు ప్రథమ విభక్తి ఉంటుంది. కర్త ఇక్కడ కర్త ఎవరు? రాముడు. కర్తకు ప్రథమ తృతీయ విభక్తి, కర్తకు తృతీయ విభక్తి చేన్ చేతన్ తోన్ తోడన్ కాబట్టి ఇక్కడ రామునిచే అని వచ్చింది. నెక్స్ట్ కర్మకి ప్రథమ విభక్తి రావణుడు డు వచ్చింది కాబట్టి ప్రథమ విభక్తి. క్రియ నాచే వంట చేయబడింది, నా చేత వంట చేయబడింది, ఇది కూడా కర్మని వాక్యం. నెక్స్ట్ చూసుకుంటే నేను చిలుకను చూశాను. ఇది కర్తరి వాక్యం. నేను చిలుకను చూశాను, ఇది కర్త కర్మ క్రియ కర్తరి వాక్యం. కర్త ప్రధానంగా ఉంది కాబట్టి కర్తరి వాక్యం. చిలుక నాకు కనబడింది, చిలుక నాకు కనబడింది, ఇది కర్మని వాక్యం అవుతుంది. మంచివారు మంచి పనులు చేస్తారు, ఇది కర్తరి వాక్యం. మంచి పనులు మంచి వారి చేత చేయబడతాయి, ఇది కర్మని వాక్యం. నెక్స్ట్ ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం. వీటిని మనం ఇంగ్లీష్లో డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ అంటాం కదా, అదన్నట్లు. వక్త చెప్పిన మాటలను విన్నవి విన్నట్లుగా చెప్పడం. వక్త చెప్పిన మాటలను అనుకర చిహ్నాలు మధ్య రాయాలి. అనుకరణ చిహ్నాల మధ్య ఇన్వర్టెడ్ కామాస్లో వక్త చెప్పిన మాటలని రాయాలన్నట్టు. ఇది ఉత్తమ పురుషలో ఉంటుంది. నేను పొద్దున్నే గుడికి వెళ్ళాను అని అమ్మ చెప్పింది. ఇది అనేది ప్రత్యక్ష కథనం. ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నాయి, చెప్పిన మాటలు ఉన్నది ఉన్నట్లుగానే ఎలా చెప్పిందో అదే విధంగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ పరోక్ష కథనం. ఒకరు చెప్పిన మాటలను మన మాటలుగా చెప్పడం. ఉద్ధరణ చిహ్నాలు ఇక్కడ లోపిస్తాయి అన్నట్లు. ఉత్తమ పురుష, మధ్యమ పురుషలు ప్రథమ పురుషగా మారుతాయి. ప్రత్యక్ష కథనం: మేము అందరం కలిసి అన్నం తిన్నామని రవి చెప్పాడు. పరోక్ష కథనంలో తామందరూ కలిసి అన్నం తిన్నామని రవి చెప్పాడు. నేను ఇప్పుడే వచ్చాను అని అమ్మ అన్నది. తానప్పుడే వచ్చానని అమ్మ అన్నది. ఇది ప్రత్యక్ష కథనం, ఇది పరోక్ష కథనం. ఇక్కడ ప్రత్యక్ష కథనంలోని పదాలు పరోక్ష కథనంలో ఏ విధంగా మార్చాలి ఇక్కడ చూద్దాం. నా ఉంటే తన అని, నేను ఉంటే తాను అని, మేము ఉంటే వారు అని, తాము అని, నీవు మీరు ఉంటే అతడు, ఆమె, వారు లాగా మార్చాలి. మాకు ఉంటే తమకు, వారికి అని, ఇది అంటే అది అని, ఇక్కడ అంటే అక్కడ, ఈరోజు అంటే ఆ రోజు, నిన్న అంటే క్రితం రోజు, రేపు అంటే మరుసటి రోజు, ఇలాంటివి ఈ పదాలని పరోక్ష కథనంలోకి మార్చొచ్చు. రేపు అంటే మనము ఇంగ్లీష్లో అయితే మనం టుమారో అంటాము. టుమారోని మనము ఇండైరెక్ట్ స్పీచ్లో the next day అని, ఎస్టర్డే అంటే the previous day అని, టుడే అంటే that day అని, హియర్ అంటే దేర్ అని, నౌ ఇది దిస్ అంటే దట్ అని, ఇలాంటి పదాలని మనము ప్రత్యక్ష కథనం నుంచి పరోక్ష కథనంలోకి ఈ విధంగా మారుస్తాం. నెక్స్ట్ పురుషులు అంటే ఇక్కడ చూద్దాం. ఉత్తమ పురుష అంటే మాట్లాడే వ్యక్తి, తనను గురించి తాను తెలుపుతుంది. ఆత్మకథలు, స్వగతాలు, దినచర్యలు ఉత్తమ పురుషలో ఉంటాయి. నేను, మేము, మనము ఇలాంటి పదాలు దీంట్లో వస్తాయి. నెక్స్ట్ మధ్యమ పురుష, వినే వ్యక్తి. మధ్యమ పురుష అంటే వినే వ్యక్తికి సంబంధించింది, ఎదుటివారి గురించి తెలుపుతుంది. దీంట్లో పదాలు మధ్యమ పురుషుల పదాలు నీవు, మీరు అనే మధ్యమ పదాలు పరి మధ్యమ పురుషలో వస్తాయి. దీంట్లో పదాలు నీవు, మీరు అనే పదాలు మధ్యమ పురుషలో వస్తాయి. నెక్స్ట్ ప్రథమ పురుష, ఇది మూడవ వ్యక్తికి సంబంధించింది, ఎక్కడో ఉన్న వారి గురించి తెలుపుతుంది. దీంట్లో ప్రథమ పురుషలోని పదాలు అతడు, ఆమె, ఆయన, వాడు, వారు, వాళ్ళు ఇలాంటి పదాలు ప్రథమ పురుషలో వస్తాయి. ఈ మూడింటిని మనం ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే ఇక ఇక్కడ ఒక కోడ్ ఉంది. తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. తాను అంటే తాను అంటే నేను, మేము, మనం ఇలాంటి పదాలు ఉత్తమ పురుషులు వస్తాయని. ఎదుట మధ్యమ అంటే నీవు, మీరు ఇలాంటి పదాలు మధ్యమ పురుషులు వస్తాయని. ఎక్కడో ప్రథమ అంటే అతడు, ఆమె, ఆయన, వారు ఇలాంటి పదాలు ప్రథమ పురుషలో వస్తాయి.